Guys, welcome back to my channel. ఏంటి అందరూ ఎక్కడికి రెడీ అయి కూర్చున్నా అనుకుంటున్నారా? మా ఊరికైతే రెడీ అయిపోయా. నా బ్యాగ్ కూడా ప్యాక్ చేసేసుకున్నా అండ్ నా బుడ్డోడిని రెడీ చేసేసా అనమాట. సో సడన్గా రెడీ అవుతున్నాము. నిన్న కూడా మా ఆయన వద్దు అసలు ఊరికి వద్దన్నాడు అనమాట. అందుకని నేను కొంచెం లైట్గా కోపంలో ఉన్నా. సో ఇంకా మార్నింగ్ లేచాక వెళ్తా అన్నావు కదా ఊరికి, పోయేసిరా అన్నాడు. ఇంకంతే, మనకి ఛాన్స్ ఇస్తే బయలుదేరకుండా ఉంటామా, బయలుదేరేస్తాం. సో ఇంకంతా పనులు అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ కూడా ఏం చేయలేదు, పొమోగ్రానైట్ జ్యూస్ అయితే వేసుకున్నా. ఇల్లు 2 సార్లు పెనాయిల్ వేసి తుడిచేసాను అనమాట. 3 డేస్ అవుద్ది కదా, ఎవరు క్లీన్ చేస్తారు 3 డేస్, నేనే చేసుకోవాలి. సో అడ్వాన్స్గా క్లీన్ చేసేసాను అనమాట. అండ్ ఇప్పుడు పాలు అయితే పెట్టా, బాబుకి బాటిల్లో పాలు తీసేసుకొని వెళ్ళిపోవాలి. 11 o'clock start అవుదాం, నేను వచ్చి తీసుకెళ్తా అన్నారు. సో అందుకే వెయిటింగ్ అనమాట. సో గాయస్ స్టార్ట్ అయిపోయా ఇంటి దగ్గర నుంచి అయితే. మా ఆయన వచ్చేసారు. షార్ప్ టైం అంటే టైం ఫాలో అయిపోతాడు అనమాట. మా బుడ్డోడు ఊరికి ముందు కూర్చున్నాడు చూసారా. ఇంకటి నుంచి మా ఇంటి దగ్గరికి చేరేదాకా బాబోయ్ నాకుంటుంది పెద్ద తలనొప్పి వచ్చిద్ది అనమాట. సో మధ్యలో ఏం మార్నింగ్ తినలేదని షుగర్ కేన్ జ్యూస్ అయితే తీసిచ్చేసాడు మా ఆయన. ఇంకా కొంచెం కడుపు అలా కూల్ అయిందనమాట. మాధవరం బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. బస్సు ఉందో లేదో దేవుడా అనుకుంటూ నేను లోపలికైతే వెళ్ళాను అనమాట. ఫస్ట్ బస్ స్టాండ్కి వెళ్ళగానే మనం బస్ చూస్తామో లేదో కానీ చేతిలో బుడ్డోడు ఉన్నాడు కాబట్టి స్నాక్స్ అయితే మ్యాండేటరీగా తీసుకోవాలి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని వాడిని తీసుకొని రావాలి కదా, సో అందుకని స్నాక్స్ అయితే తీసేసుకున్నా. అమ్మో చిన్న టయర్డ్ కాదు నాకు అసలు, పిచ్చెక్కిపోయింది అసలు. బస్సు అయితే ఎక్కేసాం. వెళ్ళగానే బస్సు స్టార్ట్ చేసేసారు. బస్కి అయితే నాయుడుపేట బస్సు టికెట్ తీసేసుకున్నా భారతీ ట్రావెల్స్లో. మా బుడ్డోడు అప్పుడే స్నాక్స్ తినడం అయితే స్టార్ట్ చేశాడు చూసారా. అమ్మో నాకు ఇంకెలా వెళ్ళాలో, కానీ ఒక పక్క హ్యాపీనెస్ అనమాట. మా అమ్మని చూడ్డానికి వెళ్తున్నా, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తా అంటేనే అసలు ఆ ఊరికి వెళ్తా అంటేనే ఒక జాలీ అనమాట. నేను బస్సులో వచ్చేటప్పుడైనా ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా నాకు శాస్త్రి బొమ్మ మ్యాండేటరీ అనమాట. ఊరికే మనకి హెడ్ఏక్ వచ్చేస్తుంటుంది కాబట్టి శాస్త్రి బొమ్మ. కొంతసేపు తర్వాత వాళ్ళ నాన్ని అడిగి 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 మా బుడ్డోడైతే నిద్రపోయాడు బాగా. ఇంకేం చేద్దాం, నాకు బోర్ కొడుతుందని ఈ లోపల కొంచెం స్నాక్స్ అయితే తినేస్తున్నా. ఆకలి కదా, మార్నింగ్ ఏం తినలేదని. ఆ చెన్నై వాతావరణాలు ఇవన్నీ చూసి చూసి సిటీలో ఉండి ఉండి అలవాటైపోయి పల్లెటూరుకు వచ్చి ఆ పచ్చని క్లైమేట్ చూస్తేనే నాకు ఒక హ్యాపీనెస్ వచ్చిద్దనమాట. ఎప్పుడురా అన్నీ తమిళ్ బోర్డులే కనబడుతున్నాయి, తెలుగు ఎప్పుడు వస్తుందా అనుకుంటూ చూస్తే మా సూళ్లూరుపేటకైతే వచ్చేసామన్నమాట. ఎంత బాగుండిద్దో సూళ్లూరుపేట, నాకు చాలా అంటే చాలా ఇష్టమైన ప్లేస్ అది. ఎప్పుడు బస్సులో వచ్చేటప్పుడు చూస్తూ ఉంటా కాబట్టి నాకు బాగా ఇష్టం.
అది ఈ రోడ్ అంటే ఇంకా నాకు చాలా ఇష్టం, అందుకే నేను ఇంతసేపు కవర్ చేశాను. ఎందుకంటే ఫేమస్ చెంగాలమ్మ టెంపుల్ ఇక్కడ ఉంది కదా. సో మీలో ఎవరికి చెంగాలమ్మ టెంపుల్ తెలుసు, చూసున్నారో నాకు కామెంట్ చేసేసేయండి. నాకైతే చాలా ఇష్టం. మేము వెళ్ళామన్నమాట. బాబుకి సెకండ్ గుండు చేపించినప్పుడు కూడా అక్కడికి వెళ్ళేసి వచ్చాం దర్శనం చేసుకొని. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంటుంది, చాలా పవర్ఫుల్ అమ్మవారు కూడా. మీరు ఎల్లుంటే నాకు కామెంట్ చేసేసేసేయండి. శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, సో ఫేమస్ అయిన టెంపుల్ సూళ్లూరుపేటలో. అందుకే కొంచెం కవర్ చేసా వీడియో అలా అలా. సూళ్లూరుపేట నుంచి మన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కూడా do comment. And చూసారా మా బుడ్డోడు. ఇంకా నాయుడుపేటకు వచ్చేసాం. నాయుడుపేట బస్ స్టాండ్లో 45 మినిట్స్ అనమాట. బస్ చేంజ్ అయ్యాను, మా ఊరికి మల్లం బస్ ఎక్కాను అనమాట. ఈ లోపల మా బుడ్డోడు స్నాక్స్ అడిగాడని జ్యూస్ అయితే తీసిచ్చేసా. జ్యూసులు తాగి తాగి నా మొహాన్ని కొట్టాడు, అన్నీ సగం సగం తాగి నా మొహాన్ని కొట్టాడు అనమాట. మా ఊరు అదే నాయుడుపేట నుంచి లోకల్ బస్సులు చిన్న రష్ ఉండవు, ఎక్కడ పడితే అక్కడ కాళ్ళ దగ్గర కూడా మూటలు పెట్టి పారేస్తారు. ఇరిటేటింగ్ వచ్చిద్ది నాకు, ఎందుకులేండి. అందుకే సగం మా నాన్ని రమ్మంట. చూసారా పచ్చని చెట్లు, ఫారెస్ట్ అట్మాస్ఫియర్, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటేనే పల్లెటూరు వాతావరణం నాకు బాగా గుర్తొచ్చేసిద్ది. మా బుడ్డోడి వల్ల నాకు మైండ్ అంతా ఖరాబ్ అయిపోయిందనమాట. ఏం చేయాలో అర్థం కాలే. ఇంకా బస్సు చాలా రష్గా ఉండింది. మా బుడ్డోడు ఎలాగో ఏడవకుండా ఈరోజు చాలా సైలెంట్గా వచ్చాడు కాబట్టి నాకు అంత టైం తెలియలే. ఇంకా ఫైనల్లీ మల్లంకి వచ్చేసాం. మా నాన్న అయితే వచ్చేసాడు అనమాట. దిగగానే మా నాన్న సంకలోకి ఎక్కి కూర్చున్నాడు. వాడు వెళ్ళడేమో అనుకున్నా, 2 months gap వచ్చింది కదా అని. బట్ పెంచిన ప్రేమ ఎక్కడికి వెళ్తుంది, చిన్నప్పటి నుంచి వాళ్ళేగా చూసుకుంది. ఇంకా మా నాన్న సంకలోకి ఎక్కాడు. ఇంకా దిగ్గానే మా నాన్న దగ్గర బొమ్మలు, ఓఆర్ఎస్లు అన్నీ కొనుక్కున్నాడు అనమాట.
ఒక షూట్
నేను దిగ్గానే బాగా కడుపు ఇది చేసి వేడి చేసేసింది, గ్యాస్ ఫామ్ అయిపోయిందని లెమన్ సోడా అయితే ఒకటి తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంటికైతే.
రియలీ అత్తి పండ్లే బస్ తీసుకు నేను బొమ్మన్నానా కాదు డాడీ, bus stand కాడికి వచ్చి 500 ఇచ్చాడు.
మల్లం నుంచి ఒక 20 minutes జర్నీ ఉంటుంది అనమాట.
ఎందుకురా ఇదే అన్న, ఛార్జీలకి అన్నాడు.
ఎండ కూడా ఏం లేదు, నా కోసమే దేవుడు ఇవాళ ఎండ తగ్గించినట్టున్నాడు.
ఎక్కడ ఛార్జీలకి రా, ఇప్పుడు మీ ఊరికి పోతున్నావే దానికోసం.
మా నాన్నతో వెళ్తూ ఉన్నా. ఈ టెంపుల్ మీకు తెలుసా? మల్లంలో చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది.
ఊరికి ఛార్జీలు 500 ఏందిరా, వచ్చేదానికి మీ తాత ఇస్తాడా అన్న.
తిరుగుడు మల్లం అని కూడా అంటారు. ఆ టెంపుల్లో ఒక రథం ఉంటుంది, సో అది తిరిగి ఉంటుంది, సంథింగ్ ఒక స్టోరీ ఉందన్నమాట, నేను మర్చిపోయా మా చిన్నప్పటిది.
నువ్వు మీ ఊరికి నేను వద్దంటే పోతున్నావు కదా, మీ నాన్న అడిగి తీసుకో అంట. వద్దంటే అంటే నేనేమన్నా పొమ్మంటున్నానా, నువ్వే కదా పోవాలి పోవాలని ఎగరుతున్నావు.
సో మల్లం టెంపుల్ ఎవరికన్నా తెలుసున్నా కానీ నాకు కామెంట్లో చెప్పండి.
వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు మనల్ని పంపిరు.
అండ్ ఆ పేరు ఎందుకు వచ్చిందో కూడా మీకు తెలుసుంటే నాకు చెప్పేసేయండి. చూసారా ఎండ కూడా ఈరోజు లైట్గా ఉంది. మా బుడ్డోడేమో లాలీపాప్లు, ఓఆర్ఎస్లు తింటా ఉన్నాడు. ఆల్మోస్ట్ ఇది మా ఇంటికి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో అనమాట. ఆ టర్నింగ్ తిరిగేస్తే నాకు కొంచెం ఊపిరి వచ్చిద్ది, ఎందుకంటే మా ఇల్లు వచ్చేస్తుంది. ఇంకా మా మమ్మీ వాళ్ళని చూసేస్తా, మా హ్యాపీనెస్సే వేరే. మా తాతయ్య, నానమ్మ, మా బాబాయ్ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారా, మా రాజనానమ్మ అందరూ ఊర్లో అందరూ మనకి చాలా ఇష్టం అనమాట. సో వెళ్ళిపోగానే ఇంకా మా తాత అయితే చెప్పకుండా వచ్చా కదా, సర్ప్రైజ్ అయిపోయేసాడు. మా బుడ్డోడి కోసం ఆల్రెడీ ఎదురు చూస్తూ ఉన్నారనమాట వాళ్ళందరూ. చూసారా, 2 నెలలు గ్యాప్ వచ్చినా ఎవరినైతే మర్చిపోలేదు, అందరు సంకెక్కేసి అందరికి అదొక హ్యాపీనెస్ అనమాట. మళ్ళీ మేము 2 డేస్ తర్వాత వెళ్ళిపోతే ఉమ్మని సాడ్ అయిపోతారు. చూసారు అందరి మొహాలు, నన్ను అయితే మర్చిపోయారు అసలు. నువ్వు అసలు ఒక దాని ఉన్నావా అన్నట్టుందా చూడండి. వచ్చి నా బుడ్డోడిని ఎత్తుకొని నన్ను మర్చిపోయారు చూడండి. ఎవరైనా నన్ను అడుగుతున్నారా? నేను ఒక్కటే వచ్చి నా పాటికి వీడియోలు తీసుకుంటా ఉన్నా. నా కష్టం ఎవరికి చెప్పుకోమంటారు చెప్పండి. చూసారా ఏ మాటలు, వచ్చి రాగానే ఆ కేకలు. ఎవరు ఎలా అయినా బోండి, నా గోల నాదే అన్నట్టు మా బుడ్డోడు చిన్నప్పుడు అమ్మమ్మ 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 అనేసేవాడు. ఇప్పుడు ఫైనల్లీ మా అమ్మ సంఖ్య ఎక్కాడు. మా అమ్మ కూడా వాడిని చాలా మిస్ అవుతుంది, ఎందుకంటే చాలా రోజులు అయింది కాబట్టి. తనైతే ఒక్కరోజు కూడా ఉండదు. సో నా కొండ కొంచెం ఇప్పి బాగా కట్టుకుందాము, బయట మురికంతా నా తలలోనే ఉందనుకొని ఇంకా నా జుట్టు అయితే తీసా అనమాట. కొంచెం కొండ కట్టేసుకుందాం. అబ్బా చిరాకు చిరాకు, అసలు ఫ్యాన్ గాలి కూడా రావట్లేదు. ఎందుకులేండి, అక్కడ ఏసీలో అలవాటు అయిపోయి ఇక్కడ చెమటలు పోసిపోతున్నాయి బాగా. ఇంకా మా డాడీ అయితే షాప్లో ఫ్రైడ్ రైస్, బజ్జీ ఇవన్నీ స్టార్ట్ చేశాడు కాబట్టి మా నాన్న నా కోసం బజ్జీలు అయితే తీసుకొచ్చాడు. ఫస్ట్ టైం కదా నేను అవి స్టార్ట్ చేశాక ఫస్ట్ టైం ఇప్పుడే వస్తున్నా ఇంటికి. బజ్జీలు తీసుకొని వచ్చాడంట. ఉండు నేను ఇస్తా టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పు అన్నాడు. ఇంకా మా అమ్మ చూసారా మా బుడ్డోడితో మాటలు మొదలుపెట్టి నీళ్ళు అడిగితే కూడా ఇవ్వకుండా, మా బుడ్డోడు ఉంటే నాకు నీళ్ళు ఇవ్వడం కూడా మర్చిపోతారనపా. అంతే సర్లే నువ్వు నాకు నీళ్ళు ఏమి ఇయ్యక్కర్లేదు, నేనే తాగుతాలే, నా దగ్గర ఉండేవి నా బ్యాగ్లో నేను తెచ్చుకున్న లెమన్ సోడా అని చెప్పి నేనైతే లెమన్ సోడా తాగేద్దామని ఫిక్స్ అయ్యా. వీళ్ళు ఎలాగో మనకి నీళ్ళు ఇచ్చేలా లేరు, ఈ బుడ్డోడి ధ్యాసలో పడిపోయి అని నా బ్యాగ్ ఓపెన్ చేసి నేను సోడా ఎత్తుక్కుంటున్నా. చిన్న టయర్డ్ కాదు అసలు. ఎప్పుడు నేను మార్నింగ్ 11కి స్టార్ట్ అయ్యా ఇంట్లో నుంచి, ఇక్కడికి వచ్చే లోపల 4 o'clock అయిందనమాట. ఇంకా వాళ్ళు వాటర్ ఇవ్వలేదా, సోడా తాగేసా సైడ్ గ్యాప్లో. ఈ లోపల నాన్న బజ్జీలు తెచ్చారు, అరటికాయ బజ్జీ అండ్ ఉల్లగడ్డ బజ్జీ అంట. సో ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్పమంటే అవి ఒక పట్టు పట్టేశాను. బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి, పర్లేదు. అంటే ఇప్పుడే రీసెంట్గా షాప్లో నాన్న ఒక పర్సన్ని పెట్టుకున్నారనమాట బజ్జీలు ఫ్రైడ్ రైస్ వేయడానికి. అందుకే కూతురు టేస్ట్ చేస్తుంది కదా అని తెచ్చాడు. సారీ మనవడి కోసం తెచ్చాడు, అది కూతురు టేస్ట్ చేస్తుంది అనమాట. ఎంతైనా ఆడపిల్లల పేరెంట్స్కి, ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరి పేరెంట్స్ అయినా వాళ్ళకి మనవడో మనవరాలో వచ్చేస్తే పిల్లల్ని కూతురునో కొడుకునో పట్టించుకోరు, మనవడో మనవరాల్లోనే పట్టించుకుంటారు. అవునా? మీ ఇంట్లో కూడా ఇలా ఉన్నారా ఎవరైనా? నాకు కామెంట్ చేసేయండి. మా ఇంట్లో అయితే నేను ఒక జీరో అయిపోయాను నా పిల్లోడు పుట్టాక. వాడి కోసమే అందరు అడుగుతారు. ఫోన్ చేస్తే నేను ఎలా ఉన్నాను అడగరు, బాబు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, తిన్నాడా అని అడుగుతారనమాట. సో మీ ఇంట్లో కూడా ఇలాగైనా నాకు కామెంట్ చేయండి. పొద్దున్నుంచి ఏం తినలేదు కాబట్టి నేనైతే బజ్జీలతో సరిపెట్టుకున్నా.
రెండు బజ్జీలు తిని కడుపు నింపేసుకున్నా అనమాట. ఫైనల్లీ బజ్జీలు తినేసాక మా అమ్మ నీళ్ళు తెస్తుంది చూసారా, చూడండి నవ్వు నేను ఆపుకోలేకపోయా. ఇంకా వాటర్ తాగేసి చెప్తూ ఉన్నా మా అమ్మకి, పొద్దున ఈ కమ్మది కూడా తిరగాని ఇంట్లో పడిపోయింది, కష్టపడి ఎతికి బెడ్ మీద పెట్టా, మళ్ళీ అక్కడే పడేసి వచ్చేసా, అది ఇంకా నేను ఇంటికి వెళ్ళే లోపల ఉంటుందో లేదో అని మా అమ్మకి ఆ స్టోరీ చెప్తూ ఉన్నా. ఈ లోపల బాగా దాహం వేసింది. మనకు కూలింగ్ వాటర్ అయితే అట్లీస్ట్ హాఫ్ బాటిల్ అయినా నేను తాగకుండా వదలను. మాట్లాడుతూ ఉంటా ఇంకా ఇంట్లో ఏదో ఒకటి. మాక ఎంతసేపు ముచ్చట్లు వేసుకున్నా ఇంకా వదలదు. మా బుడ్డోడు డైరెక్ట్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. చిన్నప్పటి నుంచి ఉన్న రూమ్ కదా, అలవాటు అయిపోయిన చోటు కదా, ఆయన చక్కగా ఆటలు మొదలు పెట్టేశాడు ఆ రూమ్లో. మా వాడు పుట్టినప్పటి నుంచి 2 years 2 months వరకు ఈ రూమ్లోనే పడుకున్నాడు అనమాట. సో అందుకని రాగానే వాడి రూమ్లోకి అయితే వాడు వెళ్ళిపోయేశాడు. ఇంకా ఈ లోపల మా నాన్న మీషోలో ఒక ఉండి పెట్టాడనమాట. సో 1 lakh save చేసుకునే ఉండి ఇదైతే చాలా బాగుంది. నేను తీసుకోవాలనుకున్నా కానీ మా నాన్న ఆర్డర్ చేస్తుంటే ఇప్పుడే చూసా, బాగుంది ఉండి అయితే. సో లింక్ కావాలంటే కూడా నేను మీకు షేర్ చేస్తాను ట్యాగ్ ప్రోడక్ట్స్లో, తీసేసుకోండి. 1 lakh అయితే మీరు సేవ్ చేసుకోవచ్చు. ఎంత అమౌంట్ అది మీరు కట్ ఆఫ్ చేసేసేయాలన్నమాట. సో కవర్లో అయితే ప్యాక్ చేసేసా, మా నాన్న షాప్కి తీసుకెళ్ళిపోతా అన్నారు. ఇంకా చూసారా మా బుడ్డోడు ఫైనల్గా వాడు వాళ్ళ తాత, నానమ్మ, అమ్మమ్మ అందరితో అయితే ఆటలు మొదలు పెట్టేశాడు. మా నానమ్మ అనుకుంటూనే ఉందంట వాడు వస్తున్నాడు, ఇంకా ఇంట్లో ఎక్కడ బొమ్మలు అక్కడ, ఎక్కడ సామాన్లు అక్కడ ఉంటాయి, ఏరగట్టాలా అనుకుందంట. కానీ వాడు వచ్చేసాడు ఈ లోపలే, ఇంకెక్కడ అక్కడ ఉంటాయని వాళ్ళ ఆనందం చూడండి ఏమే. ఇంకా పరుగులు తీసాడు రోడ్డు మీదకి, మా చిన్నానమ్మోళ్ళ ఇంటికి వెళ్దామని. రాజీకి పోదాం రాజీకి పోదాం అంటాడు మా నానమ్మని. చిన్నప్పటి నుంచి అంతేనన్నమాట, బాగా ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి పరుగులు పెడతాడు. ఈ లోపల మధ్యలో మా నాన్న వస్తే ఆ బైక్ ఎక్కేసాడు, పోదాం పోదాము అని. మా నాన్న ఇప్పుడు కాదులే నువ్వు పోరా నాయన నాకు పని ఉందని చెప్పి వదిలిపెట్టేశాడు అనమాట. చూసారా అందరూ మా వాడికి ఏజ్డ్ పర్సన్సే అనమాట ఫ్రెండ్స్ అందరూ, పుట్టినప్పటి నుంచి వాళ్ళ మధ్యలోనే పెరిగాడు కాబట్టి వాళ్ళతోనే బాగా ఆడుకుంటూ చూసారా ముచ్చట్లు వాడు, వామ్మో చిన్న ముచ్చట్లు కాదు.
ఎందుకు తెలియదు మా వాడికి?
ఓకే అయితే చూడండి ఇంకా ఫైనల్లీ మా అమ్మతో అయితే ఇలా సెటిల్ అయిపోయి ఉన్నాడు. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు do like, share and subscribe to my channel. మర్చిపోకుండా బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. సో మరిన్ని వీడియోస్తో కలుస్తూ ఉందాం మనం యూట్యూబ్లో. అమ్మ నేనైతే ఫైనల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి చేరిపోయా. ఇంకా 2 రోజులు అయితే ఇక్కడే ఉంటాను. వీడియోస్ కూడా ఇక్కడ నుంచే పోస్ట్ చేస్తా. ఓకే అయితే అంతే ఈ వీడియో. Bye bye.